మహాగణాధిపతయే నమః. వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ ముప్పై రెండవ సర్గ. శూర్పణఖ లంకకు చేరి తన అన్నయ్యకు రావణుడు సభలో ఆసీనుడై ఉండగా అతనిని దర్శించుట. శూర్పణఖ క్రూర కర్ములైన పదునాలుగు వేల మంది రాక్షస యోధులను, ఖరదూషణ త్రిశిరులను ఒకే ఒక్క శ్రీరాముని చేతిలో యుద్ధరంగమున నిహతులగుట స్వయంగా చూసెను. వెంటనే ఆమె మేఘము గర్జించినట్లు ఒక మహానాదమునర్చెను. ఇతరులకు అసాధ్యమైన రీతిగా శ్రీరాముడు నర్చిన ఆ ఘనకార్యమును చూసి శూర్పణఖ మిగుల భయకంపితురాలయ్యెను. మరుక్షణమే ఆమె రావణుడు పాలించుచున్న లంకానగరమునకు పరుగులు తీసెను. ఆ సమయమున రావణుడు పుష్పకము అను పేరుగల తన రాజ్యభవనమున సుఖాసీనుడై ఉండగా ఆమె చూసెను. నిండు సభలో మంత్రులతో పరివృతుడై ఉన్న ఆ రాక్షస ప్రభువు దేవతలతో కూడి ఉన్న ఇంద్రుని వలె మహా తేజస్సుతో విరసిల్లుచుండెను. సూర్యకాంతులతో మిరిమి మిరుమిట్లు గొల్పిడి సువర్ణ సింహాసనమును అలంకరించి ఉన్న రావణుడు బంగారు ఇటుకలతో నిర్మింపబడిన వేదిక యందు చక్కని ఆజ్యాహుతులతో వర్ధిల్లుచున్న అగ్ని వలె తేజిల్లుచుండెను. మహాత్ములైన ఋషీశ్వరులకు కంటకప్రాయుడును, దేవతలు గంధర్వులు మున్నగు వారికి అజేయుడును అయిన రావణుడు సమరరంగమున నోరు తెరుచుకుని ఉన్న మృత్యు దేవత వలె భయంకరుడే కనపడుచుండెను. అతడు దేవాసురులకు జరిగిన యుద్ధముల యందు వజ్రాయుధము యొక్క తాకిడులకు తట్టుకునినవాడు, వక్షస్థలమునందు ఐరావతం యొక్క దంతముల రాపిడి గుర్తులు గలవాడు, ఇరువది చేతులతో పది తలతో ఒప్పుచున్న ఆ వీరుని యొక్క వక్షస్థలం విశాలమైనది. అతడు చూడముచ్చట గొల్పిడి ఛత్ర చామరాది రాజలక్షణములతో శోభిల్లుచున్నవాడు. రావణుడు వైఢూర్యములతో రత్నములతో ఖచ్చితములై మిరుమిట్లు గొలుపుచున్న ఆభరణములతో భాసిల్లుచుండెను. మేలిమి బంగారు కుండలములతో ప్రకాశించుచుండెను. అతని బాహువులు నులుపుతేలు గుండ్రములై పొడవుగా పొడవుగా నుండెను. అతని దంతములు తెల్లని కాంతులను విరజిమ్ముచుండెను. అతని ముఖములు విశాలములైనవి, ఆకారము పర్వతతుల్యము. అతడు దేవతలతో సంభవించిన సమరముల యందు పెక్కు పర్యాయములు విష్ణుచక్రము యొక్క ప్రహారములను చవిచూసినవాడు. మహాయుద్ధముల యందు పెక్కు విధములైన శస్త్రముల తాకిడుకులు గురి అయినవాడు. ఇంద్రాది సమస్త దేవతల యొక్క ప్రహారముల గుర్తులు అతని శరీరముపై కనపడుచుండెను. అతడు ప్రశాంతముగానున్న మహాసముద్రములను సైతము క్షణములో కల్లోలపరచగలడు. అతడు మహాపర్వతములను కూడా విసిరివేయగలడు. దేవతలను ముప్పతిప్పలు పెట్టగలడు. యజ్ఞాది పవిత్ర కార్యములను ధ్వంసమర్చుడివాడు. పరసతు పరసతులను ఆశించుడవాడు. వివిధములగు దివ్యాస్త్రములను ప్రయోగించుటలో ఆరితేరినవాడు. మహాత్ముల యజ్ఞములకు విఘ్నములను కలిగించుడవాడు. నాగలోకమునందలి భోగవతీపురముపై దండెత్తి వాసుకిని జయించినవాడు. తక్షకుని ఓడించి అతని భార్యను అపహరించినవాడు. రావణుడు కైలాస పర్వతమునకు వెళ్ళి అలకాపురీశ్వరుడగు కుబేరుని జయించెను. అతని నుండి ఇచ్ఛానుసారము పయనింపగల పుష్పక విమానమును, అతని విహార వనమైన దివ్యమగు చైత్రరథమును, నళిని అను సరస్సును స్వాధీనము చేసుకొనెను.
ఇంద్రుని నందనవనమును కూడా ఆక్రమించెను. మహావీరుడగు అతడు క్రుద్ధుడై ఇతర దేవతల యొక్క ఉద్యానవనములను కూడా ధ్వంసమరుచుచుండును. ఎంతటి వారినైనను తపింపజేయువారును లోకములకు వెలుగును ఇచ్చిన వారును అయిన సూర్యచంద్రుల యొక్క ఉదయాస్తమయములను పర్వత శిఖరముల వలె మహోన్నతుడైన అతడు తన కను సన్ కనుసన్నలతోనే అదుపు చేయగలవాడు. పూర్వము ధీరుడైన రావణుడు మహారణ్యమునందు పదివేల సంవత్సరములు తపమనర్చి బ్రహ్మదేవుని అనుగ్రహమునకై తన శిరస్సులను సమర్పించెను. అప్పుడు ప్రసన్నుడైన బ్రహ్మదేవుని నుండి మానవుల వలన తప్ప దేవదానవ గంధర్వుల వలన గాని, పిశాచముల పక్షుల సర్పముల వలన గాని యుద్ధమున తనకు చావు లేకుండానట్లు వరమును పొందెను. యజ్ఞములను ఆచరించినప్పుడు ద్విజులు వేదమంత్రములను పఠించుచో సోమలతల నుండి రసమును పిండుదురు. అప్పుడు అతడికి చేరిన బలశాలి అయిన రావణుడు అట్లు సిద్ధింపజేసిన సోమరసమును నాశనం చేయుచుండేవాడు. యజ్ఞములు ముగియుచుండగా వాటిని ధ్వంసం చేయువాడు, క్రూర కర్మలు నర్చుడవాడు, బ్రహ్మహత్యలకు పాల్పడువాడు, దుష్టమైన చరిత్ర గలవాడు, కఠినాత్ముడు, దయారహితుడు, ప్రజలకు హాని కలిగించుట నిరతుడు, సమస్త ప్రాణులను బాధించువాడు, ఎల్లరికను భయమును గుర్చుడువాడు, అసాధారణ బలశాలి, శూరుడు అయిన తన సోదరుడు రావణుని ఆ శూర్పణఖ దర్శించెను. అతడు ఆ సమయమున దివ్యములైన వస్త్రాభరణములను ధరించి ఉండెను. మేలైన పుష్పమాలలతో అలంకృతుడై ఉండెను. ఆసనముపై సుఖముగా ఉపవిష్టుడై ఉండెను. ప్రళయకాలముని కాల యముని వలె భీకరుడై ఉండెను. పౌలస్యుని వంశము వాడు, వివిధ ఐశ్వర్య సంపన్నుడు, శత్రువులను పరమార్చువాడు, రాక్షస ప్రభువు అయిన రావణుడు తన మంత్రులతో కూడి ఉండగా భయముతో వణికిపోవచ్చున్న శూర్పణఖ అతని సమీపమునకు చేరి ఇట్లు వచించెను. అడ్డు అదుపులు లేక స్వేచ్ఛగా సంచరించినట్టు శూర్పణఖ మహాత్ముడైన లక్ష్మణుని వలన ఏర్పడిన తన వికృత రూపమును సభలో ప్రదర్శించుచో విశాలలోచనుడైన రావణునితో దారుణ వచనములను ఇట్లు పలికెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు ముప్పై రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. నేను చదివే రామాయణము మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.